Prasadu ఓ Prasadu, come on,
ఏ చి, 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 పేడ పేడ పేడ.
అయ్యో అయ్యో, ఏం కాదులేండి. అయినా చిన్నప్పుడు మనం చదువుకునేటప్పుడు చూడకుండా పేడ తొక్కితే చదువు వచ్చేదనేవాళ్ళు కదా, మీకు గుర్తులేదా?
ఇలాంటి పేడ ఫిలాసఫీ చెప్పబాకు నాకు, పేడ మొఖందానే.
అయ్యో, ఫీల్ అవ్వకండి, కడుక్కుంటే పోతుందిగా, రండి.
అబ్బా, అబ్బా.
అయ్యో అయ్యో అయ్యో, సారీ అండి, చూసుకోలేదండి, సారీ అండి, ప్లీజ్ అండి, సారీ అండి. సారీ చెప్పా కదా, అయినా ఎందుకు తొక్కావు?
నువ్వు నా కాలు తొక్కావు, నేను తిరిగి నీ కాలు తొక్కలేదనుకో, మా అమ్మ కాలు వాసిద్ది. మీరు చిన్నప్పుడు చెప్పుకోలేదా?
No, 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 no.
ఓ పెంకి పెళ్ళామా, నా నోటికి తాళామా, కొత్త సంవత్సరం వస్తుంది, ఈసారైనా సెటిల్ అవుదామా?
ఓ మధ్యలో మొగుడా, నా పాలిట యముడా, నేను రెడీగానే ఉన్నా, ఏం చేద్దామో చెప్పేసేయ్ త్వరగా.
ఉదయం 6ంటికి లెగుద్దామా?
అమ్మో చలి పెడుతుంది, నా వల్ల కాదు, నో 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 నో.
పోనీ వాకింగ్కి వెళ్దామా?
అమ్మో నా కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, నా వల్ల కాదు, నో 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 నో.
షాపింగ్లు మానేద్దాం, షికార్లు ఆపేద్దాం, ఈఎంఐలో కొత్త కారు కొనేద్దాం.
షాపింగ్ చెయ్యకపోతే చిర్రెత్తుకొస్తుంది, షికారు చెయ్యకపోతే షివరింగ్ వచ్చేస్తుంది. ఇంకా ఆ కారేమో పెట్టడానికి మనకి ఒక సొంత కొంపే లేకుంది.
స్విగ్గీ జొమాటోలో ఆర్డర్లన్నీ ఆపేద్దాం, డబ్బులు మొత్తం దండిగా దాచి పెట్టేసి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కొనేద్దాం.
ఆహాహాహా, మన సంపాదనేమో మూరెడు, మన ఆశలేమో బారెడు, ఇవి అన్నీ మన వల్ల కాని పనులే ఓ పిచ్చి మొగుడా. అప్పుడు పొడిచిందేం లేదు, ఇప్పుడు పీకేదేం లేదు. ఇంకా ఈఎంఐ లోన్ కట్టకపోతే మన బతుకులు టామ్ టామ్ టామ్.
మరి ఇంకేం చేద్దాం, మన బ్రతుకులు ఇంతేనా?
అరకిలో కేకు కొనేద్దాం.
కొనేసా.
అటు ఇటు కోసి పారేద్దాం.
కోసి పారేద్దాం.
ఆవురావురుమంటూ కేకు మొత్తం తినేద్దాం.
తినేద్దాం.
Wish you happy new year చెప్పేద్దాం, హ్యాపీగా జాలీగా బ్రతికేద్దాం.
Wish you happy new year చెప్పేద్దాం,
హ్యాపీగా జాలీగా బ్రతికేద్దాం. Wish you నమస్తే అక్క, బాగున్నారా?
happy new year.
హాయ్ రా.
కూర్చో కూర్చో. ఏంటి ఇలాగొచ్చావు? ఏంటి సంగతి? ఏం లేదక్క, నేను యూట్యూబ్లో ఫేమస్ అవ్వాలనుకుంటున్నాను. ఎలా అవ్వాలో అర్థం కావట్లేదు. మీరేమైనా కొంచెం చెప్తారేమోనని వచ్చాను. ఓహో అవునా, సరే అయితే ఏది ఒకసారి నీ గురించి, యూట్యూబ్ ఛానల్ గురించి ఒకసారి ఆడియన్స్కి ఇంట్రొడక్షన్ ఇవ్వు. హలో అండి, నమస్తే, welcome to my YouTube channel. ఏంటమ్మా అది చెప్పడం ఏంటి? Welcome to my YouTube channel అని ఇలా నత్త నడిచినట్టు మెల్లగా చెప్తే సరిపోదు. సౌండ్ పెంచాలి, దద్దరిల్లిపోవాలి.